Hi friends, welcome back to S S D embroidery. మన స్టోర్ వచ్చేసి విజయవాడ భవానీపురం ఊర్మిళానగర్ మెయిన్ రోడ్ అండి, నియర్ రెడ్డి కాలనీ. ఇవైతే ఏంటంటే డిజైన్స్ సింగిల్స్ అందు ఉన్నాయండి. ఇప్పుడు ఒక డిజైన్కి వచ్చేసి కలర్స్తో చేస్తుంటాం కదా, ఇవేంటంటే సింగిల్స్ ఉన్నాయి. అవి ఏంటంటే క్లియరెన్స్ సేల్లో ఇవ్వడం జరుగుతుందండి. మీరు పర్టికులర్గా వినండి, ఇప్పుడు ఆఫర్ పెట్టారు కదా అనేసి ప్రతిదీ కూడా అడగొద్దండి. ఇప్పుడు ఏంటంటే ఇవి కొన్ని పీసెస్ ఉన్నా నేను పక్కన పెట్టడం తప్ప ఏముండదు. అందు గురించి ఏంటంటే క్లియరెన్స్ సేల్ ఇచ్చేసాను అనుకోండి, కస్టమర్ హ్యాపీగా స్టిచ్ చేయించుకుంటారన్న ఉద్దేశంతో క్లియరెన్స్ సేల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంక ఇప్పటి నుంచి ఏంటంటే న్యూ డిజైన్స్ న్యూ ప్యాటర్న్స్ ఉంటాయి కాబట్టి ఇవనేది క్లియరెన్స్ సేల్లో ఇవ్వడం జరుగుతుందండి. ఫస్ట్ వచ్చేసి మనది క్లాత్ వచ్చేసి హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ అండి, మీటర్ బావ్ అయితే ఉంటుంది. Just one ninety nine rupees అండి. త్రీ బుక్ చేసుకుంటే షిప్పింగ్ అనేది ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి. మోర్ దెన్ మీరు ఇంకా త్రీ పైన ఎన్ని బుక్ చేసుకున్నా షిప్పింగ్ అనేది హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి ఏపీకి తెలంగాణకి. అదర్ స్టేట్స్ అయితే ఎక్కువ ఉంటుందండి. మీరు దాన్ని ఒకసారి ఎంత పడుతుంది ఏంటనేది మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను చెప్తాను. ఓకే, ఇప్పుడైతే డిజైన్స్ చూపిస్తానండి. ఇవి అయితే సింగిల్సే ఉంటున్నాయి. మీకు ఏదన్నా నచ్చింది అన్న వెంటనే ఏంటంటే స్క్రీన్ షాట్ తీసుకొని మాకు అది అనేది పిక్ సెండ్ చేయండి. మళ్ళీ వీటికి పిక్స్ పెట్టడము మళ్ళీ ఇంకోసారి పెట్టడం అనేది ఏముండదు. మీరు క్లియర్గా ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. నావీ బ్లూ, ఇది మనం త్రీ హండ్రెడ్కి ఇచ్చిన డిజైన్ అండి. జస్ట్ టూ వన్ నైంటీ నైన్కి ఇవ్వడం జరుగుతుంది. Just one ninety nine rupees. మీకు ఇందులో ఏదైనా నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. Royal blue, black colour, green colour. ప్రతిదీ నేను కలర్ క్లియర్గా చెప్తున్నానండి. మీకు ఇందులో ఏదన్నా మళ్ళీ రీప్లేస్మెంట్ ఏముండదు. మీరు ఎన్ని కావాలన్నా హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. పర్పుల్ షేడ్, నావీ బ్లూలో ఇది మరో డిజైన్ అండి. జస్ట్ ఇది త్రీ హండ్రెడ్కి ఇచ్చింది, two fifty two hundred rupees. ఇది వచ్చేసి కలర్ కాంబినేషన్తో ఉందండి. ఈ డిజైన్ కూడా ఏంటంటే టూ హండ్రెడ్ రూపీస్లో ఇవ్వడం జరుగుతుంది. Two hundred rupees, two hundred. ప్రతిదీ నేను కా కాస్ట్ కూడా మెన్షన్ చేస్తానండి మీకు చూపించింది కూడా. స్కై బ్లూ కలర్. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలా క్లియరెన్స్ సేల్స్ పెట్టినా ఆఫర్స్ పెట్టినా ఏంటంటే మీకు అనేది ఏంటంటే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రాయల్ బ్లూ, పర్పుల్ షేడ్, ప్రతిదీ కూడా మనది మీటర్ బాబు ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందండి. మీరు హ్యాపీగా స్టిచ్ చేయించుకోవడానికి కూడా పాసిబుల్ అవుతుంది. Green colour, parrot green, just two hundred rupees అండి. మనం టూ ఫిఫ్టీకి ఇచ్చిన డిజైన్ కూడా ఏంటంటే ఇప్పుడు టూ హండ్రెడ్కి అనేది ఇవ్వడం జరుగుతుందండి. కలర్ మెహందీ గ్రీన్. మీరు డైరెక్ట్గా స్టోర్కైనా విజిట్ చేసి తీసుకోవచ్చు, నార్మల్గా లేదంటే వీడియోలైనా బుక్ చేసుకోవచ్చు అండి. కాకపోతే ఉంది అన్న వెంటనే అమౌంట్ వేసేసి మీరు బుక్ చేసుకోండి. ఆరెంజ్, Dark Rama green colour. ఇది కూడా మనం టూ ఫిఫ్టీలో ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడైతే ఇంకా మరీ ఆఫర్లో క్లియరెన్స్ సేల్లో టూ హండ్రెడ్కి ఇవ్వడం జరుగుతుంది. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ అండి. దీంట్లో అయితే టూ కలర్స్ ఏమో ఉన్నాయి సంథింగ్, అవి కూడా సింగిల్స్ అట్లా ఉన్నాయి. Coffee brown colour. ఇప్పుడు ఇచ్చారు కదా, మళ్ళీ డిజైన్ రీస్టాక్ జరిగిన తర్వాత అయితే ఆ కాస్ట్ అయితే ఉండదండి. కాస్ట్ అనేది నార్మల్ కాస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే క్లియరెన్స్ సేల్లో ఈ కాస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Maroon colour just two fifty rupees అండి. ఈ డిజైను జిగ్జా ప్యాటర్న్ మీకు ఆల్రెడీ చూపించాను కదా, two hundred rupees, two hundred rupees. ఇది కూడా మనం త్రీ హండ్రెడ్కి సేల్ చేసిందండి. ఇవి కూడా కొన్ని పీసెస్ ఉన్నాయి, అందు గురించి ఏంటంటే క్లియరెన్స్ సేల్లో ఇవ్వడం జరుగుతుంది. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది మనం అంతకుముందు త్రీ హండ్రెడ్కి సేల్ చేసిందండి. ప్రతి దాని మీద కూడా డిస్కౌంట్ క్లియరెన్స్ సేల్ నడుస్తున్నాయి. ఇప్పుడు నేను చూపించేది ప్రతి ఒక్కటి కూడా క్లియరెన్స్ సేల్ ఇవ్వడం జరుగుతుందండి. Two fifty rupees. Navy blue two fifty rupees. Coffee colour, yellow colour, మరో డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా ఏంటంటే మనం త్రీ హండ్రెడ్కి సేల్ చేసింది, క్లియరెన్స్ సేల్లో టూ ఫిఫ్టీకి ఇవ్వడం జరుగుతుందండి. Just two fifty rupees. Royal blue, green colour, Rama green colour. ఇది స్టాక్ ఉన్నంత వరకు ఇవ్వగలమండి. Navy blue colour, mehndi green colour, lemon yellow colour. ఇది మరో డిజైన్ అండి. ఇది కూడా ఏంటంటే మనం త్రీ హండ్రెడ్కి సేల్ చేసింది, జస్ట్ టూ ఫిఫ్టీకి ఇవ్వడం జరుగుతుందండి క్లియరెన్స్ సేల్లో. Rama green colour, green colour, coffee colour, మెంతి ఎల్లో షేడ్, లెమన్ ఎల్లో. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Navy blue. ఈ డిజైన్ అనేది మనం ఫోర్ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ రేంజ్లో ఇచ్చిందండి. దీన్ని కూడా ఏంటంటే మనం ఆఫర్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుంది.
Just two fifty rupees అండి. దీంట్లో అయితే ఇది ఒక్క పీసే ఉందండి. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. కట్ వర్క్ ప్యాటర్న్ అండి. ఇది మనకి అందరికీ తెలుసు. ఎక్కువగా మన యూట్యూబ్ ఛానల్లో ఏంటంటే ఈ డిజైన్ చాలా చేసాము. ఇది కూడా క్లియరెన్స్ సేల్లో నడుస్తుంది. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. Two fifty rupees. అదే డిజైన్లో సిల్వర్ కాంబినేషన్. ఈ డిజైన్ మనం ఏంటంటే త్రీ ఫిఫ్టీకి ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడైతే ఈ డిజైన్ కూడా మనం టూ ఫిఫ్టీకి ఇవ్వడం జరుగుతుంది. ఆల్ ఓవర్ వర్క్ అండి. క్లియరెన్స్ సేల్లో మీకు టూ ఫిఫ్టీకి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ డిజైన్ కూడా వచ్చేసి ఏంటంటే టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది మనం త్రీ త్రీ ఫిఫ్టీకి ఇచ్చిన డిజైన్ అండి. ఇవి కూడా క్లియరెన్స్ సేల్లో ఉంది. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకు న్యూ డిజైన్స్ వస్తున్నాయి కాబట్టి ఈ ప్రైజెస్కి అనేది ఇవ్వడం జరుగుతుందండి. కొత్త కొత్త డిజైన్స్ అనేవి రీస్టాక్ రీస్టాక్స్ అంటే ఏంటంటే కొంచెం టైం పడుతుంది. న్యూ డిజైన్స్ అన్నీ న్యూ డిజైన్స్ జరుగుతున్నాయి. నావీ బ్లూ, బ్లాక్ కలర్, ఇవైతే సింగిల్సే ఉన్నాయండి. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. Red colour, mustard yellow, purple colour, mehndi green colour. Just two fifty rupees అండి. ఫైవ్ బుక్ చేసి త్రీ బుక్ చేసుకున్నట్లయితే ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. త్రీ పైన ఎన్ని బుక్ చేసుకున్నా హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి ఏపీ తెలంగాణ వరకు. అదర్ స్టేట్స్ అయితే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. Royal blue just two fifty rupees అండి. ఇప్పుడు నేను చూపించే అన్నీ కూడా టూ ఫిఫ్టీలు అలా ఉన్నాయి, టూ హండ్రెడ్స్. ఇది మనం ఫోర్ హండ్రెడ్లో ఇచ్చిన డిజైన్ అండి. ఇది కూడా మనం ఏంటంటే టూ ఫిఫ్టీలో ఇవ్వడం జరుగుతుంది. ఇవేంటంటే అన్నీ సింగిల్స్ ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే న్యూ డిజైన్స్ జరుగుతున్నాయి కాబట్టి ఇవి ఏంటంటే టూ ఫిఫ్టీకి అనేది ఆఫర్ ప్రైస్లో క్లియరెన్స్ సేల్ చేస్తున్నాం. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ డిజైన్ కూడా ఏంటంటే క్లియరెన్స్ సేల్ ఇవ్వడం జరుగుతుందండి. ఈ డిజైన్ మనం త్రీ ఫిఫ్టీకి ఇచ్చింది. జస్ట్ మీకు వచ్చేసి టూ నైంటీ రూపీస్ పడుతుందండి. టూ నైంటీ రూపీస్ అండి. ఇందులో మీరు ఏదైనా త్రీ త్రీ బుక్ చేసుకుంటే ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి షిప్పింగ్. త్రీ పైన ఎన్ని బుక్ చేసుకున్నా four five or more than ఎన్ని బుక్ చేసుకున్నా కానీ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. Two ninety rupees, two ninety rupees. ఇది మనం ఫోర్ హండ్రెడ్కి సేల్ చేసిందండి. జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి.
ఇది మనం ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చిన మిర్రర్ వర్క్ అండి, జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవేంటంటే సింగిల్స్ అలా ఉన్నాయి, అందు గురించి ఈ ప్రైస్కి అనేది ఇవ్వడం జరుగుతుంది. Just three fifty rupees. ఇందులో మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. Lemon yellow colour, dark green colour, royal blue colour. ఈ డిజైన్ కూడా ఏంటంటే మీకు ఆఫర్ ప్రైస్లో త్రీ హండ్రెడ్కి ఇవ్వడం జరుగుతుందండి. Just three hundred rupees, three hundred rupees అండి. Green colour three hundred rupees అండి. Royal blue colour, green colour, temple border. Thank you friends. ఇదే కాకుండా మీరు అంతకుముందు నేను టూ డేస్ అని ఆఫర్ అని పెట్టిన డిజైన్ అయితే మళ్ళీ రీస్టాక్స్ జరుగుతున్నాయండి. ఈ డిజైన్కి అయితే నేను ఫ్రీ బుకింగ్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఇదైతే ఏంటంటే రేపు మీకు ఈ వీడియో అనేది ఉండడం జరుగుతుంది. అదే ప్రైస్తో కంటిన్యూ చేయడం జరుగుతుంది. జస్ట్ టూ ఫిఫ్టీ రూ రూపీస్తో వన్ డే ఆఫర్ అండి. ఇదైతే ఆల్రెడీ నేను ఆ ఫ్రీ బుకింగ్స్ అన్నీ పంపించిన తర్వాత మీకు అనేది ఇది నేను వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. మీకు ఇందులో ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి పిన్ చేద్దరు ఫ్రెండ్స్. దీంట్లో సిక్స్టీన్ కలర్స్ యూజ్ చేశాను. అదే సిక్స్టీన్ కలర్స్ అనేది మళ్ళీ రిపీటెడ్గా చేయించడం జరిగింది. Thank you friends.